Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటించి ఎంత ఫేమస్ అయ్యారో మనందరికీ తెలిసిందే. ముఖేష్ గౌడకి guppedantha manasu serial మంచి పాపులారిటీని, క్రేజ్ను తెచ్చిపెట్టింది. అయితే ప్రస్తుతం ముఖేష్ గౌడ గీతాశంకరం ప్రియమైన నాన్నకు అనే మూవీ షూటింగ్లలో పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ను కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi తన Geetha Shankaram movie song shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో అందరూ కూడా షూటింగ్లో పాల్గొంటూ చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా your acting is super Rishi sir and me geethashankaram movie కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi Geethashankaram movie shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.